ఎంతో మంది వచ్చి చెప్పారు మన బ్రతుకులు మారాలని. మన బ్రతుకుల్లో మార్పులు కనిపించకపోతే మనిషి దేవుని మాటలు వినకుండా వాడు విచ్చలవిడితనంతో బ్రతుకుతున్నాడని, వాడు మారకపోతే దేవుడు కన్నీళ్లు కార్చి బాధపడతాడని దేవుని హృదయంలో బాధని తట్టుకోలేక మనుషులు కాదు స్పందిస్తే ఈసారి ఇంకా ప్రకృతే స్పందించడం ప్రారంభించిందట. ప్రకృతే ఒక మనిషిని మార్చాలనుకున్నదట. ఎలా మార్చాలనుకున్నది తెలుసా? ఆకాశం మాట్లాడుతుందట. దేవుడు నీ గురించి కన్నీళ్ళు విడుస్తున్నారా, మారండ్రా అని ఆకాశం నీతో చెబుతుందట. అంతరిక్షం ఆయన పనుల్ని వివరించి నీతో మాట్లాడుతుంది. పగలకి పగల నీకు బుద్ధి చెప్పాలని, రాత్రి రాత్రి నీకు జ్ఞానం తెలియజేయాలనుకుంటుంది. అంటే ఏ భాష లేకుండా, ఏ మాటలు లేకుండా ఒక ఆకాశం నీకు ఎలాగ వివరిస్తుంది మారమని? ఆకాశం చెబుతుంది. ఎలాగో తెలుసా? ఇదిగో ఆకాశం వైపు చూడలాగా. ఆకాశం వైపు చూస్తున్నప్పుడు నీకు కనిపించేదేటో తెలుసా? ఆకాశంలో ఉంటున్నటువంటి ఆ మేఘాలు ఏవైతే ఉన్నాయో ఆ మేఘాలన్నీ కూడా ఎక్కడి నుంచో ఎక్కడికెక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటుంటాయి. ఎండాకాలం వచ్చిందనుకోండి, మేఘాలు ఉంటాయా? ఉండవు. వర్షాకాలం రాగానే ఎక్కడి నుంచి వస్తాయి అవి? దేవుడి సన్నిధిలో నుంచి బయలుదేరతాయి. అందుకనే చూడండి, ఎక్కడైనా వర్షం కురిసే పరిస్థితి ఉందనుకోండి, ఆ మేఘాలన్నీ ఏదో ఎవరో ఒక వ్యక్తి పంపించినట్టుగా జనాల్లా పరిగెట్టుకుని వచ్చేస్తుంటాయి. అవన్నీ వచ్చి ఒకదాంతో ఒకటి, ఒక మేఘం ఒక మేఘం అలా ఏకమైపోయి అంత అలిమీసి నల్లగా మార్చేసి ఒక్కసారి వర్షం కురిసేసి మళ్ళీ ఇంకో ఊరు పోతాయి అవి. నా దేవుడు నీకు వర్షం కురిపించాలని నాతో చెప్పాడు. మాట తూచా తప్పకుండా నాకు తగిన కాలమందు నీకు వర్షం కురిపించి వెళ్ళి నీ నోటికి ముద్ద అందిస్తున్నాను నేను, నువ్వు బ్రతుకు మార్చుకో అని చెబుతుంది. పగలున్నంత వరకు వాడికి వెలుగునివ్వాలి అని పగలతో చెప్పాడట. ఏ రోజైనా చీకటి పడ్డదా? పగలు రాదు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా తూచా తప్పకుండా చేస్తున్నప్పుడు ఆ పగలు నీకేమని చెప్తుందో తెలుసా? ఎప్పుడో వెలుగు కలుగునుగాక అని చెప్పాడు. ఆ వెలుగు ఏ సమయంలో రావాలో ఆ సమయాన్ని నిర్ణయించి పెట్టాడంటే అప్పటి నుంచి మాట తప్పకుండా ఉదయం అయ్యే సమయానికి వెలుగంతా ఆవరించిపోతా ఉంటుంటది. రాత్రికి రాత్రి జ్ఞానం బోధిస్తుంది. ఏం జ్ఞానం బోధిస్తుంది? రాత్రి అయ్యే సమయానికి అడవు జంతువులన్నీ ఊళ్ళ మీదకి పరుగులు పెడతా ఉంటుంటాయి. ఎందుకని? పగలంతా మనుషులు తిరుగుతారు. అప్పుడు దేవుడు మమ్మల్ని గుహల్లో ఉండమని రెస్ట్ తీసుకోమని చెప్పాడు. రాత్రి వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళు భయపడకుండా మేము వచ్చి మా ఆహారాన్ని సంపాదించుకుని మరలా పగల వాళ్ళు తిరిగేటప్పుడు గుహల్లోనికి వెళ్ళిపోవాలని క్రూర మృగాలతో చెప్పాడట దేవుడు. ఒక సింహం, ఒక పులి ఇవన్నీ రాత్రులు బయట తిరిగితే పగల బయట తిరగవు. ఎక్కడన్నా చూడండి మీరు తెలుసా, ఒక సింహం, ఒక పులి, అక్కడ ఉంటున్న అడవు జంతువులు, క్రూర మృగాలు, ఇవన్నీ పాములు, పక్షులు, పిట్టలు ఇవైతే రాత్రులు ఆహారం సంపాదించుకోవడానికి బయటకు వస్తే మళ్ళీ వెళ్ళిపోతే ఎవరు చెప్పారే నా పని చేస్తానని అడిగితే నా మాట వింటున్నారు అనుకునే క్రూర మృగాలు కూడా నా మాట వింటున్నా అన్న విషయం మానవుడు తెలిసినప్పుడు వాడికి జ్ఞానం పొందుకుని ఒక క్రూర మృగమే దేవుని మాట వింటున్నప్పుడు నా బ్రతుకుని మార్చుకుని నేను వినాలి కాదనుకునే తపన వాడికి కలగాలనుకున్నట్ట దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించిన ఆజ్ఞ తప్పుకుపోకుండా మనకి జ్ఞానాన్ని నేర్పిస్తున్నాయటవి. ఆ రోజు ప్రారంభంలో ఈ భూమిని ప్రారంభించినప్పుడు దేవుడు సూర్యుడితో మాట్లాడాడట.
సూర్యుడా, పగలు నేలడానికి నిన్ను నియమిస్తున్నాను, నువ్వు రావాలి ఉదయాన్నే, సాయంత్రం అస్తమయమైపోయి ఇంకొక చోటకు వెళ్ళాలి అని చెప్పాడట. ఆ రోజు చెప్పిన మాటలు, సూర్యుడికి చంద్రుడికి చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాట ఈ రోజు కూడా తూచా తప్పకుండా ఉదయాన్నే అవగానే సూర్యుడు అలాగే పైనుంచి వస్తూ ఉంటుంటాడంటే, సాయంత్రం అవగానే అలా వెళ్ళిపోతూ ఉంటుంటాడు. ఎప్పుడు చేశాడో తెలుసా? భూమి ప్రారంభించినప్పుడు వాటితో చెప్పాడు. అవి నీకేమి నేర్పిస్తున్నాయి తెలుసా? నాకు భాష లేదు, చెవులు లేవు, మాటలు లేవు, మీలాగా నాకు స్పందన లేదు, ఏమీ లేకపోయినా నా క్రీస్తు, నా దేవుడు నాతో చెప్పాడు, ఇదిగో మనుషులకి వెలుగుగా నువ్వు ఉండడానికి నేను నియమిస్తున్నాను, నువ్వు ఏం చేస్తుంటే ఉదయాన్నే రావాలి, సాయంత్రం వెళ్ళిపోవాలని ఒక మాట ఆజ్ఞేస్తే ఈరోజు కూడా మరలా ఇంకొకసారి చెప్పుకోకుండా సూర్యుడు తన పని చేస్తూనే ఉంటున్నాడు. ప్రతిదీ నీ బ్రతుకును మార్చాలని నీకు బోధిస్తున్నాయి. ఏం మార్చుకుంటున్నాను చెప్పండి? మన బ్రతుకుల్లో మార్చుకోవడం అంటే మనకు అర్థం కాదు. ఏం మార్చుకోవాలో మనం ఏం మార్చుకోవాలో మీకు తెలుసు. మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దిస్తుంటుంది కొన్ని విషయాల్లోనూ. ఎందుకంటే మనం వేషధార జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని భూమి మీద గడుపుతున్నప్పుడు మన మనస్సాక్షి ఎప్పటికప్పుడు మనకు చెబుతుంటుంది. మన జీవితంలో మార్పులు రాని పరిస్థితుల్లో వెళ్ళిపోతుంటాం. క్రైస్తవుడిగా ఉంటున్నప్పుడు ఇలా మాట్లాడకూడదు, క్రైస్తవుడిగా ఉంటున్నప్పుడు ఇలా ఆలోచించకూడదు, క్రైస్తవుడిగా ఉంటున్నప్పుడు నేను ఇలా ఉండకూడదు అనుకునేటువంటి ఒక ఆలోచన మనకు కలిగి ఉండాలి.